గోరింటాకు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఆ గోరింటాకు జన్మ రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు, సాక్షాత్తు పార్వతీదేవికి సంబంధించిందండి. పార్వతీదేవి అన్న గౌరీదేవి అన్న ఒక్కరే అండి. చిన్నతనంలో గౌరీదేవి చలికత్తెలతో వనంలో ఆడుకునే సమయంలో రజస్వల అవుతుంది. ఆ రక్తపు చొక్క నేలకు తాకిన వెంటనే ఒక మొక్కగా పుడుతుంది. ఈ వింతను చలికత్తెలు చూసి పర్వతరాజుకు చెప్పగా పర్వతరాజు సతీ సమేతంగా ఆ ప్రాంతానికి వస్తాడు.
అంతలోనే
ఆ చెట్టు పెద్దదై రుద్రాంశంతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం కలదు అని పర్వతరాజుకి అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి అంటే గౌరీదేవి చిన్నతనపు చేష్టలతో ఆ చెట్టు నుంచి ఒక ఆకునైతే కోస్తుంది. ఆ ఆకు కోసిన వెంటనే గౌరీదేవి వేళ్ళంతా ఎర్రబడిపోతాయి. అయ్యో నా బిడ్డ చెయ్యి కందిపోయింది అనుకునే లోపుగానే పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలుగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అని అంటుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధమవుతుంది అని చెప్పాడట. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయాల దోషాలను తొలగించి స్త్రీల ఆరోగ్యాలను కాపాడుతుంది. గౌరీదేవి చెలికత్తెలతో గోరింటాకు పెట్టుకుంటుంటే ఆ సమయంలో కుంకుమకు ఒక సందేశం వచ్చిందట. నుదుటిని కూడా ఈ ఆకును పెట్టుకుంటే నాకున్న ప్రాధాన్యత తగ్గిపోతుంది కదా అని గౌరీదేవిని అడగగా నుదుటిని పెట్టుకుంటే ఈ ఆకు పండదని గౌరీదేవి చెప్పిందట. ఆషాఢం అంటే వర్షాకాలం మనకు ప్రారంభమవుతుంది కదండి. దీంతో క్రిమికీటకాలు అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పనుల్లో మునిగే మహిళలు చేతులు కాళ్ళు ఎప్పుడూ తడిగానే ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధుల బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
గోరింటాకు
పెట్టుకోవడం వలన వాటిలో అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయాల దోషాలను తొలగి ఆరోగ్యంగా ఉంటారు. శరీరంలో ఉన్న అధికమైన వేడిని ఈ గోరింటాకు తగ్గిస్తుంది. ఈ గోరింటాకును శాస్త్రీయంగా మనం ఆదరిస్తే మనకి అన్ని రకాల ఆరోగ్యం, ఆనందం. సంవత్సరానికి ఓ మారు గోరింటాకు పుట్టింటికి పోతుందంట, అంటే పార్వతీదేవి దగ్గరికి వెళ్తుందంట. ఆషాఢంలో అక్కడ ఉన్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా పెట్టుకోవాలి అని గోరింటాకు పార్వతీదేవిని కోరిందట. కాబట్టి గోరింటాకును పార్వతీదేవి ప్రతి సంవత్సరం ఆషాఢంలో పెట్టుకుంటారట. కాబట్టి అప్పటి నుంచి ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం ఆనవాయితీగా వచ్చిందట. మీలో ఎంతమందికి గోరింటాకు ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.